గజఈతగాడు. రాసినవారు ఈ విశ్వేశ్వరరావు గారు. చాలా ఏళ్ల క్రితం పశ్చిమ తీరాన కేరళ రాజ్యానికి చెందిన ఒక దీవి లక్ష దీవులకు కొంచెం దూరంలో ఉండేది. అది చాలా వరకు రాతిమయంగా ఉండటం చేత అక్కడ వ్యవసాయానికి, ఇతర వృత్తులకు అవకాశం ఉండేది కాదు. కనుక ఆ దీవిలో నివసించేవారు ప్రధానంగా చేపలు పట్టి జీవించేవారు, పశువులను పోషించేవారు అయి ఉండేవారు. అక్కడి బెస్తలలో కొందరు నావికులుగా వెళ్ళిపోయేవారు. మరికొందరు సముద్రం అడుగునకు వెళ్లి ముత్యపు చిప్పలు, పగడపు రాళ్లు తెచ్చి వాటిని దీవిలోని వర్తకులకమ్మి పొట్టపోసుకునేవారు. ఆ దీవిలో ఉండే ఒక ముసలి బెస్తవాడికి చాలామంది కొడుకులు. వారిలో చాలామంది చేపలు పట్టటంలో తండ్రికి సహాయం చేసి తాము కూడా అదే వృత్తి అవలంబించారు. ఒకరిద్దరు వర్తక నౌకలలో పనులు సంపాదించుకున్నారు. వారిలో ఆఖరివాడు చిన్నతనం నుంచి ఒక విచిత్రమైన ప్రకృతి కలవాడు. చేపలు తన్నుకొని చావటం వాడు చూడలేకపోయేవాడు. చిన్నతనంలో వాడు తీరానికి వెళ్లి తన తండ్రి అన్నలు పట్టుకొచ్చిన చేపలను తట్టలలో మోసుకుపోయేటప్పుడు ఏ చేపలోనైనా ప్రాణం ఉన్నట్టు కనిపిస్తే దాన్ని వెంటనే నీటిలోకి విసిరేసేవాడు. ఒక్కొక్కసారి వాడు ఇంటికి చేరేసరికి తట్టల్లో సగం చేపలు కూడా ఉండేవి కావు. ఈ విధంగా వాడు భూతదయ కలిగి ఉండటం చేత వాడికి చేపలు పట్టే వృత్తి అబ్బలేదు. కాని వాడికి సముద్రమన్నా చేపలన్నా అంతులేని ప్రేమ. ఎందుకు పనికిరాని మొద్దు అని తల్లిదండ్రుల చేత తిట్లు తిని వాడు సముద్ర తీరానికి వెళ్లి గంటల తరబడి కూర్చునేవాడు. సముద్రంలో ఈతలు కొట్టేవాడు. భూమి మీద కన్నా వాడికి సముద్రం అడుగున ఎక్కువ వింతలు, రంగులు, ఆకర్షవంతమైన దృశ్యాలు కనిపించేవి. అంచేత వాడు నీటి అడుగున చాలాసేపు ఉండటం అభ్యాసం చేసి అట్టడుగు సముద్రంలో సంచరిస్తూ ఉండటము, అక్కడ ఉండే వింత వింత చేపలను, పగడపు చెట్లను, విచిత్రమైన కాంతులను చూసి ఆనందించటము సాగించాడు. పెరిగి పెద్దవాడయ్యేసరికి వాడు వెళ్ళినంత సముద్రపు లోతులకు వెళ్ళి నీటి అడుగున వాడున్నంతసేపు ఉండగలవాడు ఆ దీవిలో ఒక్కడు కూడా లేడు. వాడికి చేప మనిషి అని అందరూ పేరు పెట్టారు. వాడు ఉదయమే వెళ్లి పగలంతా సముద్రంలో గడిపి చీకటి పడ్డాక ఇంటికి తిరిగి వచ్చి తాను ఆ రోజు చూసిన వింతలన్నిటినీ తన అన్నలకు వర్ణించి చెప్పేవాడు. సముద్రం అడుగున మునిగిపోయిన పడవలుండేవి. వాటి పగుళ్లలో నీటి మొక్కలు పెరిగేవి. పగడపు శిలల మీద శాఖలు శాఖలుగా ఎర్ర తెల్ల పగడపు కొమ్మలుండేవి. నీటిలో ముత్యపు చిప్పలు, నక్షత్ర చేపలు, కనీవిని ఎరుగని గాజులాంటి చేపలు ఎన్నో ఉండేవి. వాటన్నిటినీ వాడు వర్ణిస్తుంటే అన్నలు వినిపించుకోక వాడికి నిశ్చయంగా పిచ్చి అనుకునేవారు. వాడికి గాలి సోకిందేమోనని వాడి తల్లి తాయెత్తులు కట్టించింది.
కాని తాయెత్తులతో వాడి ధోరణి మారలేదు. పైగా వాడికి గొప్ప ఖ్యాతి వచ్చింది. చేపమనిషి అనే మాట దీవిలోని అందరి నోటా వినపడి చివరకు ఆ దేశపు రాజుదాకా వెళ్ళింది. అంచేత రాజుగారు వాణ్ణి ఒకసారి తన భవనానికి పిలిపించాడు. వాడు రాజుగారి దర్శనానికి వెళ్ళినప్పుడు రాజుగారి కూతురు 17 ఏళ్ల పిల్ల కూడా అక్కడే ఉన్నది. ఏమిరా, నువ్వు ఎంత లోతు సముద్రం అడుగునైనా దిగగలవట? సముద్రాన్ని గాలించటంలో నీకు ఈడైన వాడు ప్రపంచంలో లేడట. ఆ మాట నిజమేనా అని అడిగాడు. ఇతరుల మాట నాకు తెలియదు మహారాజా అన్నాడు వాడు. నీ శక్తి చూస్తాం అంటూ రాజుగారు అప్పటికప్పుడు తన విహార నౌకలో తన కుమార్తెతో పాటు వాణ్ణి కూడా ఎక్కించుకుని సముద్ర మధ్యానికి నౌకను నడిపించి ఒక బంగారు పాత్రను సముద్రంలో గిరాటు వేసి దాన్ని తీసుకురా అన్నాడు. వాడు సముద్రంలో మునిగి అడుగుకు చేరి బంగారు పాత్రను తీసుకుంటూ అక్కడే ఉన్న పగడపు కొమ్మ ఒకటి విరిచి పైకి వచ్చాడు. వాడా పగడపు కొమ్మను రాజకుమార్తెకిచ్చి బంగారు పాత్రను రాజుగారికి ఇవ్వబోయాడు. అది నువ్వే ఉంచుకో, ఇంతకన్నా కష్టమైన పని చెబుతాను, చేస్తావా అన్నాడు రాజుగారు. చెప్పండి, చేతనైతే చేస్తాను అన్నాడు వాడు. నీవీ దీవి చుట్టూ ఉన్న సముద్రం దిగువ భాగమంతా తిరిగి అక్కడి విశేషాలు నాకు చెప్పాలి అన్నాడు రాజు. చాలా దూరం అన్నాడు వాడు. నాకు తెలుసు, నీకు కావలసినంత వ్యవధి తీసుకో, అవసరమైనప్పుడు విశ్రాంతి కూడా తీసుకో. కాని దీవిని చుట్టి అక్కడి విశేషాలు తెలుసుకోకుండా మాత్రం నా దగ్గరకు తిరిగి రాకు అన్నాడు రాజు. అయితే ఇక్కడే ఉండండి అని వాడు రాజకుమార్తె కేసి చూసి సముద్రంలో మునిగాడు. వాడు తిరిగి రావటానికి 3 మాసాలు పట్టింది. మహారాజా, మా దీవికి అడుగున 3 బ్రహ్మాండమైన రాతి కొండలు ఆధారం ఉన్నాయి. వాటి తాలూకు రాయి మామూలు కొండరాయి కన్నా చాలా బలమైనది. అయితే వాటిలో ఒకటి నశించిపోతున్నది అన్నాడు వాడు రాజుగారితో. నశించిపోతున్నదా? ఎందుకు అని రాజు అడిగాడు. దాని దిగువ భాగంలో అగ్ని ప్రజ్వరిల్లుతున్నది. అది రాతిని ధ్వంసం చేస్తూ ఉన్నది. ఆ అగ్ని ఉన్న ప్రాంతంలో చాలా మేర ఒక్క నాచు ముక్క కాని ఒక్క చిన్న చేప కాని లేదు అన్నాడు వాడు. నీటి అడుగున అగ్ని ఏమిటి అన్నాడు రాజు. మహారాజా, అది మామూలు అగ్ని కాదు, అది బడబాగ్ని. నీరు దాన్ని చల్లార్చలేదు అన్నాడు వాడు. బడబాగ్ని అనే మాట విన్నాను కాని ఎన్నడూ చూడలేదు. కొంచెం అగ్ని తెచ్చి చూపించు అన్నాడు రాజు. అగ్నిని తీసుకురావటం ఎలా మహారాజా అన్నాడు వాడు. నేనేం చెప్పగలను, అది నీకే తెలియాలి అన్నాడు రాజు. వాడు మళ్లీ సముద్రం అడుగుకు వెళ్ళాడు. అగ్నిని సమీపించటానికి వాడు విశ్వప్రయత్నాలు చేశాడు. చేతులు, కాళ్ళు, వళ్ళు కాలాయి. వాడు కాలిన శరీరంతో విహార నౌక వద్దకు తిరిగి వచ్చి, అగ్నిని తీసుకురావటం నాకు సాధ్యం కాలేదు మహారాజా, ఇదిగో దాని సాక్ష్యం అంటూ తన చేతులు కాళ్ళు ఆయనకు చూపాడు. ఇప్పుడు నీ మాట నమ్మగలను, నీవు నిజంగా అపూర్వమైన ఈతగాడివే అన్నాడు రాజు.
ఈసారి అగ్నిని చాలా దగ్గరగా చూశాను మహారాజా. అది ఒక కొండను చాలా భాగం తినేసింది. దీవికి త్వరలోనే గొప్ప ప్రమాదం రానున్నదని నా నమ్మకం అన్నాడు వాడు. రాజుగారి వాడి మాట మీద నమ్మకం ఉంచి ఆ దీవిలో ఉండే వారందరినీ దీవి వదిలి రావలసిందని ఉత్తర్వు చేశాడు. వారికి నివాసయోగ్య ప్రదేశాలు ఏర్పాటు చేశాడు. దీవిని మనుషులు, పశువులు విడిచిపెట్టిపోయిన కొద్ది రోజులకే ఆ దీవి మీద భయంకరమైన భూకంపాలు కలిగి ఒక మాసం రోజుల లోపల దానిలో ఒక్కొక్క భాగమే సముద్రజలంలోకి ఒరిగిపోయింది. రాజు చేపమనిషిని పిలిపించి, నీ ప్రజ్ఞ వల్ల అనేక వేల మంది ప్రాణాలు దక్కాయి. ఏమి బహుమతి కోరుకుంటావో కోరుకో అన్నాడు. వాడు రాజకుమార్తె కేసి చూసి జవాబు చెప్పలేదు. తన కూతురి అభిప్రాయం అదివరకే తెలుసుకుని ఉన్న రాజు వాడికి ఆమెనిచ్చి పెళ్లి చేసి తన వద్దనే ఉంచుకున్నాడు.